బయట కూర్చున్న దానికి లేదు తల, తనే చెప్పగలదు నా కథ.
తలలేదా? కథ చెబుతుందా? ఈ పొడుపుకి విడుపుందా?
<laughs> మొదటి పొడుపు కథని సూటిగా పొడిచాను గణేష. విడుపు లేకపోతే నన్ను బయటికి పంపించేయండి. <laughs>
నేనొక పని చేస్తాను, తన వెన్నంటే వెళ్తాను. తనెక్కడికి వెళ్తున్నాడో తెలుసుకుంటాను. అప్పుడు అవి అర్థమవుతాయన్నీ. తనిక్కడే అదృశ్యమైపోయాడు. ఇప్పుడు ఎక్కడని వెతకాలి? శ్రీ గణేశ, లోభాసురుడు ధనమంతా తీసుకుని వెళ్ళిపోయాడు ప్రభు. ఇప్పుడు కేవలం మీరు మాత్రమే ఈ ప్రమాదం నుండి బయటపడేయగలరు. మనం ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తన పొడుపు కథని విప్పాల్సి ఉంటుంది.
చూడు గణేష, ఒకవేళ మనం తన యొక్క పొడుపు కథలకి విడుపులు కనిపెట్టినప్పటికీ కూడా తను ఇచ్చిన వాటిను నిలబెట్టుకోకపోతే ఎలా?
అసురుడు కదన్నయ్య, తనకి అబద్ధాలాడటం సహజ లక్షణం. ఒకవేళ తన పొడుపు కథని విప్పినట్టయితే తన స్వరం ద్వారా తను ఎక్కడున్నాడో మనకి తెలిసిపోతుంది. అంతకంటే ముఖ్యంగా అమూల్యమైన ఉచ్చైశ్రవం, దివ్యమైన కల్పవృక్షం మాత కామధేనువును ఎక్కడ దాచాడో తెలుస్తుంది. దాని ఆధారంతో మనం తన స్థావరానికి చేరుకోవచ్చు.
అయితే ఏమాత్రం ఆలస్యం చేయవద్దు. తక్షణమే మీ తెలివితేటలను ఉపయోగించి తన పొడుపుకి తగిన విడుపేంటో చెప్పండి.
బయట కూర్చున్న దానికి లేదు తల, తనే చెప్పగలదు నా కథ.
బయట కూర్చున్న దానికి లేదు తల అంటే దీని అర్థం బయట కూర్చున్నదంటే తాళం కదా గణేష. కాని తలలేని జంతువేదైనా ఉండాలి కదా.
కానీ శ్రీ గణేశ, ఇంత పెద్ద ప్రపంచంలో ఇలాంటి తలలేని తాళాన్ని ఎక్కడ వెతికి పట్టుకోగలం?
మయూరమా!
ప్రభూ, నేను వచ్చేశాను ప్రభు.
చూడు సోదరా గణేష, మనమిద్దరం మన మయూర వాహనంపై వెళ్ళటం చాలా మంచిది. అప్పుడే మనం మన కార్యాన్ని వీలైనంత వేగంగా పూర్తి చేయవచ్చు.
మూషికొత్తమా, మీరు కుబేరుడితో కలిసి రండి. అన్నయ్య, తాళాల్లో తలలేని ప్రాణాలుండేదంటే ఏదంటారు? ఎందుకో ఈ మాటల వెనుక ఏదో గాఢార్థం దాగున్నట్టు అనిపిస్తోంది.
సోదరా గణేష, అక్కడ చూడు, అక్కడ తాళం కనిపిస్తుంది. దాని మధ్యలో ఏదో కనిపిస్తుంది. ఇక వెళ్ళి చూద్దాం. లేదు గణేష, ఇది ఇది ఆ తాళం కాదు. ఇక్కడ అటువంటి తాళవృక్షం కూడా ఏదీ లేదు. అంటే గణేష, అది ఇక్కడ లేదు. కానీ దానికి సమాధానం ఇంకా ఎక్కడో ఉండే ఉంటుంది.
అన్నయ్య, మనం చేస్తున్న ప్రయత్నాలన్నీ వృధా అనే విషయం నాకు అర్థమైంది. తాళం లేదు, తాళ వృక్షమూ లేదు. పదండి అన్నయ్య, వెనక్కి వెళ్ళిపోదాం.
లేదు సోదరా గణేష, మనం ఇలా నిరాశపడటం మంచిది కాదు. అదిగో అక్కడ చూడు, ఇదే మనకు కావాల్సింది.
అవునన్నయ్య.
అవును, దీన్ని చూస్తుంటే మన పొడుపు కథకు తగిన సమాధానం ఇక్కడే లభిస్తుంది అనిపిస్తుంది గణేష. హర హర మహాదేవా.
అన్నయ్య, మనం ఈ విధంగా సమయాన్ని వృధా చేసుకోకూడదు.
మయూరమా,
ఓ కుబేరా, మా ప్రభువు వెతకడానికి వెళ్ళారు కదా, మరి ఇంకేమీ మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఎంత తెలివైన వాడైనా మా ప్రభువు కంటే తెలివైన వాడు కానే కాదు. అర్థమైందా మీకు?
లేదు మూషికొత్తమా. మూషికొత్తమా, ఈ పొడుపు కథలో మాటలు అంత సులభంగా అర్థమయ్యేలా లేవు. ఈ పొడుపు కథని విప్పటానికి మరింత నిశితంగా పరిశీలించాలి.
అంటే శ్రీ గణేశ, మీకలాంటి ప్రదేశం ఎక్కడా కనపడలేదా? అంటే మనిద్దరం చాలా పెద్ద తప్పు చేశాం గణపతి. మహాదేవుడు అప్పగించిన బాధ్యతని నిర్వర్తించడంలో నేను దారుణంగా విఫలమయ్యాను. మీరు లక్ష్మీదేవికి ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోలేకపోయారు. దీనివల్ల ఎదురయ్యే ఫలితాలను ఎదిరించడం నాకు సాధ్యమయ్యే పని కాదు ప్రభు.
మీరంత భయపడాల్సిన అవసరం లేదు కుబేరదేవా. ఏదైనా ప్రశ్న పుట్టిందంటే దాని పరిష్కారం అంతకు ముందే సిద్ధంగా ఉంటుంది. కనుక మనం ఈ పరిష్కారాన్ని వెతకటమే ముఖ్యం.
అలాగే గణపతి, కానీ ఎప్పుడు లభిస్తుందా పరిష్కారం?
మరి ఎప్పుడు లభిస్తుంది ప్రభు?
మనం ఈ పృథ్వీ మొత్తం కూడా వెతికొచ్చాం కదా, అయినా మనం ఎక్కడా కూడా కనిపెట్టలేకపోయాం.
మనసుంటే మార్గం ఉంటుందని మర్చిపోకండి కుబేరదేవా. నేను నా తెలివి ఉపయోగించి ఆలోచించుకునే సమయం ఇవ్వకపోతే ఎలా?
శ్రీ గణేశ, ప్రథమ పూజ చతురమతి. మీరు తలుచుకుంటే ఈ పొడుపు కథకి విడుపు కనిపెట్టడం ఎంతసేపు?
కుబేరదేవా, చెట్ల ఆకులు పండ్లు రాలిపోవాలంటే గాలి వేగంగా వీయాలి కదా. సముద్రంలోని ఓడకి గాలి సహాయం చేసినట్టుగానే అసలైంది లేకపోతే నేనైనా సమాధానం ఎలా అన్వేషించగలను?
ఆ? అదా? ఏమిటది ప్రభు?
అవును గణేష, అసలైంది అంటే ఏంటి? అది లేకుండా నువ్వు ఆలోచించలేకపోవడం అంటే ఏంటో నాకర్థం కావట్లేదు.
నేను చెబుతాను కుమారస్వామి, అసలైందంటే ఆహారం అని అర్థం ప్రభు, అంతే కదా.
ఓ,
ముందా ఏర్పాట్లు చూడండి కుబేరా, ఆ తర్వాత విషయాలు తర్వాత మాట్లాడుకుందాం.
తప్పకుండా ఏర్పాటు చేస్తాను గణనాయక. ముందు భోజనం చేయండి, ఆ తర్వాతే ఆలోచించండి. అప్పుడు మంచి ఆలోచనలు వస్తాయి.
అవును కుబేరదేవా.
తీసుకోండి గణేష, షడ్రసోపేతమైన విందు.
ఆహాహా, ఆనందం.
రకరకాల పిండి వంటలున్నాయి ప్రభు.
ఒకే ఒక్క నిమిషంలో అన్నీ మీరే ఖాళీ చేస్తే మరి మా పరిస్థితి ఏమిటి చెప్పండి ప్రభు? మేము ఏమి తినాలి?
శ్రీ గణేశుడి ఆకలంటే అసామాన్యమైనది కాదు. దాన్ని తీర్చలేక గతంలో పడ్డ పాట్లు అన్నీ ఇన్నీ కాదు. కనుక వారి ఆకలి పెరగక ముందే సంతృప్తిపరచడం చాలా మంచిది. అమ్మా.